ఈరోజు మన అంబాల గ్రామంలో ఎస్సీ జనరల్ అభ్యర్థిగా నేను బీజేపీ పార్టీ తరఫున గౌరవనీయులైన శ్రీ పడుగు బలహీన వర్గాలకు చెందిన ఆశాజ్యోతి ఈటల రాజేందర్ గారు, మాజీ మంత్రి గారు నన్ను బలపరచడం జరిగింది. ఎందుకంటే గతంలో సారు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు, నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు సారు యొక్క అండాదండాలతోటి అంబాల గ్రామంలో వితంతులు కానీ, వికలాంగులు కానీ, ఓల్డేజ్ కానీ, గీతా కార్మికులు కానీ అందరికీ పింఛను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేవో గ్యాస్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక 10 కోట్ల వరకు అంబాల బ్రిడ్జి దాదాపు 7 కోట్ల నిర్మాణం నేను గెలిచిన తర్వాత అయ్యగారిని అడిగి చేయడం జరిగింది. ఎందుకంటే ప్రయాణికులందరికీ పోతుంటే రావడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది చేయడం జరిగింది. 2 చెక్ డ్యాములు గల్లి గల్లికి Gollapalle, Perkapalle, BC colony, SC colony CC road చేయడం జరిగింది. ఇంకా మిగిలిన ఏంటంటే అక్కడక్కడ డ్రైనేజీలు మరియు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వేరే అంబాల గ్రామంలో నేను ఎస్సీ అభ్యర్థిగా బలపరిచిన అభ్యర్థిగా నేను నిలబడడం జరిగింది. నా ఏంటంటే అమ్మ గతంలో పురాతనంలో ఎప్పుడు మేము మా తాతలు అయ్యలు పుట్టగట్టి ఇప్పుడు అంబాలో భూలక్ష్యం అనేది ఇంతవరకు లేదు. చుట్టూ గ్రామాలైన నేరల్లో కానీ గుంపర్తి కానీ చుట్టూ గ్రామాల్లో భూలక్ష్యమ్మ దేవుడు ఉన్నాడు. ప్రతి వాడవాడ గల్లిగల్లకు బిడ్డ నేను గెలిపిస్తాం కానీ సారు యొక్క అండదండలతోటి మన అంబాల గ్రామంలో భూలక్ష్మీదేవి ఖచ్చితంగా నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఊళ్ళో పెద్ద దేవుడైన భూలక్ష్మ తల్లి కాబట్టి దాన్ని చేయడానికి సారు యొక్క అండదండలతోటి నేను భూలక్ష్మీదేవిని గెలిచినాక 6 నెలలకే అందరి సమక్షంలో కమిటీ వేయించి నేను భూలక్ష్మీదేవిని నిర్మాణం చేపడతానని చెప్పని కోరుతున్నాను. అదేవిధంగా అంబాలలో శివాలయం అంటే శంకరుడు, ఎందుకంటే అది కూడా పురాతనంలో శివాలయం కట్టి చిన్న శివాలయం ఉంటూ ఈరోజు చిన్నగా మన అంబాల గ్రామ అన్నదమ్ములు చిన్న కమిటీ వేసుకోవడం జరిగింది. దాన్ని కూడా నేను కూడా సహకరించడం జరిగింది. ఎందుకంటే మధ్యనే ఆగిపోవడం జరిగింది. దాన్ని కూడా మా మాజీ మంత్రి అయిన ఒక బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గానికి చెందిన ఒక బీసీ బిడ్డ అయిన ఒక తెలంగాణ ఉద్యమకారులు మాకు ఆ గుడికి సరిపోయేంత సిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ సార్ ఒప్పుకున్నాడు. దాన్ని సరిపోయే సిమెంట్ ఎంత కానీ అది ఎన్ని బస్తాలు కానీ ఇవ్వడానికి సార్ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబాలో శిథిల వ్యవస్థలో హై స్కూల్ కూడా ఉంటుంది. అది తప్పకుండా సారు 2029లో మళ్ళీ ఇక్కడనే ఎమ్మెల్యే గెలిచి అంబాల హై స్కూల్ నిర్మాణం చేయాలని చెప్పని సార్తో నేను ఖచ్చితంగా చెప్తాను జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే మధ్యలో అయిపోయిన సీసీ రోడ్లు కానీ సైడ్ రోడ్లు కానీ అది ఖచ్చితంగా సార్తో మళ్ళీ కొబ్బరి కొట్టించి చేయడం జరుగుతుంది. మూడో విధంగా ఇంతవరకు నేను మన ఆర్థిక మంత్రి ఉండగానే ఇప్పటి వరకు మళ్ళీ ఒక పింఛన్ అంటూ రాలేదు. దయచేసి మీరు ఉండాలి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో గీతా కార్మికులు కానీ, ఓల్డ్ ఏజ్ కానీ, వికలాంగులు కానీ, వితాంతులు కానీ వారి ఖచ్చితంగా నేను నన్ను సర్పంచ్ గెలిచిన తర్వాత నేను కొట్లాడి కలెక్టర్ ద్వారా కానీ మన మాజీ మంత్రి ద్వారా, ఎంపీ గారి ద్వారా కానీ చెప్పించుకొని నేను అంబాల గ్రామంలో గల్లీ గల్లీకి వారికి పింఛన్ ఇప్పించాలని నేను నా వంతు కాదు నేను కృషి చేస్తున్నాను. అందరికీ మనవి చేస్తున్నా. నా 12 మంది వార్డు మెంబర్లను, సర్పంచ్ని, నా ఫుట్బాల్ ఓటేసి గెలిపాలని చెప్పని మనవి చేస్తున్నా. నేనైనా తప్పులు చేస్తే మనందరికీ శిరస్సు వంచి దండం పెడుతున్నా. ఎందుకంటే మా అంబాల గ్రామంలో ఒక 6 మంది వేసిండ్రు నామినేషన్లు, ఎవరు అంబాల లాగు దాటిపోయి పనిచేయలేరు. నేను చెప్తున్నా, ఇవాళ మన ఎంపీ గారి ద్వారా నేను ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తున్నా మీ అందరికీ. సారు గెలిచినాక, నేను గెలిచినాక 6 నెలలకు ఏ సమస్య కానీ సార్ తీసుకుపోయి నేను సార్ యొక్క అండదండలతోటి వారికి ఏ విషయం అని చెప్పని నేను ఏ విషయం కొట్లాడి పనిచేసి సిద్ధంగా వస్తున్నా. ఎందుకంటే సారు ఇలా ఒక తెలంగాణ ఒక బీసీ బిడ్డ అయినా కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక బిడ్డ, తెలంగాణ ఆవే తెలంగాణ వేరు వేరు వ్యక్తిగా ఉన్నది కాబట్టి నేను ఖచ్చితంగా అంబాల భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఖచ్చితంగా సారు వెంట ఉండి అంబాల ఏ సమస్యను కూడా నేను కొట్లాడి తెచ్చి ప్రజల సమస్య పెడతానని చెప్పని నన్ను ఏమైనా ఉంటే క్షమించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. కమలాపూర్ నియోజకవర్గం కమలాపూర్ గ్రామాలలో ఒక పండగ వాతావరణాన్ని మళ్ళీ కల్పించిన మన అభిమాన నాయకులు, పిలిస్తే కష్టకాలంలో కనబడే మన అన్న ముఖ్య అతిథిగా వచ్చిన ఈటల రాజేందర్ అన్న గారికి మన అందరినీ వదిలిపెట్టిపోయిందని అందరికీ బాధ ఉండే, కానీ మళ్ళీ ఈ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో మన ముందుకు రాగానే అందరి కళ్ళల్లో ఆనందం, ఒక భరోసా, ఒక ధైర్యం, మాకంటూ అండదండగా ఉన్నాడు అని ఒక ధైర్యంతో ముందుకొచ్చిన మా అక్కలకి, మా అన్నలకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా మరొకసారి పేరు పేరున మీకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, హుజూరాబాద్ గడ్డ అంటేనే ఒక ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ. అన్న ఒక పిలుపు పిలిస్తే వేల సంఖ్యలో వచ్చి ఏ ఉద్యమాన్నైనా కూడా సక్సెస్ చేసిన చరిత్ర ఉన్న ఈటల రాజేందర్ అన్న ఇవాళ భారతదేశంలో పెద్ద నియోజకవర్గం అంటే ఇవాళ హైదరాబాద్లోనే అన్న సెటిల్ అయినరని అందరు అనుకున్నారు. మల్కాజిగిరి పోగానే కాదు, మల్కాజిగిరే కాదు, ఈ రాష్ట్రమే కాదు, నా పుట్టిన ప్రాంతాన్ని నేను మర్చిపోను, నేను మీకు అండగా ఉన్నాని ఇలాంటి బహుజనుల బిడ్డకు అండదండగా మనందరికీ అండదండగా బయలుదేరి వచ్చింది. కాబట్టి ఈ ఎన్నికలంటే వ్యక్తిని, మంచితనాన్ని, పిలిస్తే పలికే నాయకుణ్ణి గెలిపించే ఎన్నికలు స్థానిక ఎన్నికలంటే. ఓ అడావుడి చేస్తుండ్రు ఎటు చూసినా గాని. మిమ్మల్ని రెండే విషయాలు అడుగుతా, ఎందుకంటే అన్న మాట్లాడాలి కాబట్టి, మధ్యలో నాకు ఇచ్చింది కాబట్టి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏం మాట్లాడింది? మహిళలకి, చాలా మంది మహిళలు ఉన్నారు కాబట్టి, ఇవాళ కళ్యాణ లక్ష్మికి తోడుగా మేము ఒక తులం బంగారం ఇస్తాం అధికారంలోకి వస్తే అని అన్నారు. మరి బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకున్న మా తల్లులకి తులం బంగారం వచ్చిందా? వచ్చిందా? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇవ్వలే. ఇంట్లో ఉన్న మహిళలకైనా మీ అకౌంట్ లో ప్రతి నెల 2500 రూపాయలు వేస్తామని మాట్లాడిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్. వేసిండ్రా మీ అకౌంట్లలో? రైతులకి రుణమాఫీ 15,000కు, ఎకరానికి 15,000 రుణమాఫీ చేస్తానన్నారు, వేసిండ్రా? రైతు బంధు వేసిండ్రా? వేయలేదు. చదువుకున్న అమ్మాయిలకు ల్యాప్టాప్ ఇస్తానన్నారు, ఇచ్చిండ్రా? ఇవ్వలే. స్కూటీ ఇచ్చిండ్రా? ఇవ్వలే. గత ప్రభుత్వము ఎన్ని పనులు చేసిండ్రో అన్నిటికీ రెట్టింపుగా నేను ధర్మంగా పాలిస్తానంటే మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిండ్రు. ఇవాళ వాళ్ళే మళ్ళీ మనల్ని మోసం చేయడానికి బయలుదేరిండ్రు. కానీ మీరంతా ఒకటే గుర్తు పెట్టుకోండి, సర్పంచ్ ఎన్నికలలో ధర్మంగా న్యాయంగా నన్ను నమ్ముకొని నాలాగానే పని చేస్తారు అని ఇవాళ ఈటల రాజేందర్ అన్న గారు మన అభ్యర్థిని ఇవాళ ముందు పెట్టి నన్ను చూసి ఓట్లేయండి, నా పెంపకంలో పెరిగిండని మీ ముందుకొచ్చిన మాజీ ఎంపీటీసీ గారి గుర్తు ఇవాళ ఫుట్బాల్ గుర్తు. కాబట్టి దయచేసి మనకంటూ ఒక గొప్ప నాయకుడు, ఈ రాష్ట్రాన్ని బతికించిన వాళ్ళు, రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు మనకు ఈటల రాజేందర్ అన్న మన అన్న వెంట ఉన్నాడని దయచేసి మీరందరూ ఆలోచన చేసి మీ కుటుంబంలో ఉన్న ఓట్లన్నీ కూడా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అందరూ మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళా పాత రోజులు 14 అంటే 2014 ఏ రోజులైతే ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒక వెలుగు వెలిగిందో, అభివృద్ధి జరిగిందో, ఈ బ్రహ్మాండమైన రోడ్లు వల్ల నియోజకవర్గంలో ఉన్నాయంటే అది రాజేంద్ర అన్న దయ వల్లనే. హుజురాబాద్ తో పాటు నా చొప్పదండి నియోజకవర్గం కూడా ప్రతి లింకు రోడ్లు, ప్రతి డెవలప్మెంట్ జరిగిందంటే రాజేంద్ర అన్న దయ వల్లే నా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకున్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మల్కాజిగిరి నుండి అన్న ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద సంఖ్యలో మీ అందరికి భరోసా ఇవ్వడానికి వచ్చింది కాబట్టి దయచేసి అన్నగారి గుర్తుకు తప్పకుండా ఓటేసి రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి ఫుట్బాల్ గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మీ అందరు కూడా మరొక్కసారి పేరు.
2021లో ప్రతి కుటుంబాన్ని చెరబట్టిండు కేసీఆర్. పట్టిండా లేదా? వాళ్ళ కండ వేసుకున్న ఈటల రాజేందర్ గడియారం ఇంట్లో కనబడ్డా, ఈటల రాజేందర్ మనిషిని తెలిసిన 6,000 రూపాయలు ఇచ్చిందా? ఇవ్వలే. 15 లక్షల రూపాయలు దళిత బంధు ఇచ్చినా, భయపెట్టిచ్చినా, కర్రు కాల్చి వాత పెట్టే శక్తి సత్తా ప్రజలకు ఉంటుందనే విషయం మర్చిపోకు బాబు. మా నాయకులు భిక్షపతి గారు, సారయ్య గారు, సుభాష్ గారు, హరీష్, కొమరయ్య, సాంబయ్య, రవి, సురేందర్, శ్రీనివాస్, రంజిత్, కుమారస్వామి, విజేందర్, ఇంటి పేరు చదవలేదు వాళ్ళకి తెలుసు కాబట్టి నేను రెండే రెండు మాటలు చెప్పిపోతా. నేను కారు దిగినా, కారు దిగంగానే ఒక ఆమె వచ్చింది, బిడ్డ ఓట్లేసి గెలిపిస్తూనే ఉన్నాం, మా పోరగాళ్ళ ఉద్యోగాల సంగతి ఏంది? నేను అంటున్నా, మీరు ఆలోచన చేయండి.
ఎన్నిసార్లు ఎన్నికలు జరిగినా, ఎవరికి ఓటేసినా, ఎన్ని హామీలు ఇచ్చినా బతుకులు మాత్రం మారలేదు, మారలేదు, మారలేదని చెప్పింది ఆ ఆమె. నాకు తెలిసి ఇక్కడే ఉండొచ్చు ఆమె. లలిత నా పేరు. ఇంకొక ఆమె వచ్చింది, నువ్వు వేదిక మీదకి వచ్చింది. వేదిక మీదకి వచ్చి, అన్నా నా గ్యాస్ స్టవ్ పేలి నేను చావు బతుకుల్లో ఉన్నాడు. సంధ్యనా మన పేరు సంధ్య. అన్నా నువ్వు బతికిచ్చినావు, నేను నీకు రుణపడి ఉంటా అని చెప్పి సంధ్యమ్మ చెప్పింది. ఈటల ఎక్కడ కనబడతాడు? మీరు నడిచే రోడ్ల మీద కనబడతాడు, మిమ్మల్ని దాటిచ్చే బ్రిడ్జిల మీద కనబడతాడు, మీ పిల్లలు చదువుకునే గూడు దుబ్బల మీద కట్టిన స్కూళ్ళలో కనబడతాడు, ఎప్పుడైనా దవాఖాన పోతే దవాఖాన కనబడతాడు. ఎక్కడ ఇవాళ 2 సంవత్సరాలుగా, 2 సంవత్సరాలు అయితే నేను లేక, అవునా? 2 సంవత్సరాలు అయింది నేను లేక, అయినా ప్రతి నిత్యం 20 మందో 30 మందో, 20 మందో 30 మందో రోజు మా ఇంటికి వస్తారు. దవాఖాన్ల పని కోసమో, పిల్లల అడ్మిషన్ల కోసమో, పిల్లల ఫీజుల కోసమో ఏదో ఒక పని మీద వస్తారు. వచ్చినప్పటికి కూడా పాత పద్ధతుల్లో మళ్ళీ అక్కలు తెచ్చుకొని పనిచేసి పెడతారు తప్ప ఎందుకు వచ్చినామని చెప్పి మాత్రం అడగడు ఈటల రాజేందర్. ఈటల రాజేందర్కు ఒక కులంతో, ఒక మతంతో, ఒక జెండాతో, ఒక పార్టీతో కాకుండా నాకు మనిషి కనబడతాడు. మనిషి వస్తే చెప్పుకునే దుఃఖం కనబడుతుంది తప్ప నాకు ఇంకోటి కనబడదు. రాబోయే కాలంలో ఇవాళ శోభక చెప్పింది, ఆ హామీలు చదివితే గంట చదివిన ఒడవ గన్ని హామీలు ఉంటాయి. 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 పైచిలుకు రకాల పనులు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. నేనేమంటలేను కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, స్వయంగా ముఖ్యమంత్రి గారే అంటున్న మాట ఏంటంటే, రూపాయి లేదు, నన్ను కోసుక తిన్నా కూడా నేనేమి చేయలేనని చెప్తున్న మనిషి ఎవరు? స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మమ్మల్ని చూస్తే దొంగలెక్క చూస్తున్నారు కూడా చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. మీకు తెలుసా, ఈ మధ్య కాలంలో మీరు ఫోన్లలో చూస్తున్నారు లేదో, చాలా మంది సర్పంచులు, చాలా మంది ఎంపీటీసీలు వాళ్ళ సొంత ఫోన్లలో మాట్లాడి పంపించింది మీకు ఏమని? సర్పంచ్ అభ్యర్థులారా, రేపు పోటీ చేసే వార్డు మెంబర్లారా, మేమే అప్పుల పాలైపోయి ఊళ్ళు వదిలిపెట్టి కూలి వాళ్ళకి బతుకుతూ ఉన్నాం. కొంతమంది సర్పంచులు కలెక్టరేట్ల ముందు మాకు బాకీలు రావాలని చెప్పి సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మీకు ఆ దుర్గతి పట్టద్దని చెప్పి పోటీ చేసే అభ్యర్థులు కోరుతున్నారంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో మనకు అర్థం కావాలి. ఇక్కడ గతంలో సర్పంచ్గా వార్డు మెంబర్గా ఉన్న వాళ్ళు పనిచేసిన వాళ్ళకు డబ్బులు లేవు, పాత బకాయిలు కట్టలే. ఇవాళ రమేష్ని ఒకటి చెప్తున్నా, నువ్వు కూడా హామీలు ఇవ్వకు సుమా, నేను రోడ్లు వేయిస్తా, మోరీలు కట్టిస్తా, ఏం కట్టిస్తావు, ఏముందని కట్టిస్తావు నాయన? నువ్వు అమ్ముకుందామంటే నీ ఇల్లు కూడా చక్కగా ఉండదు, గుర్తుపెట్టుకో. అందుకనే ఇవాళ ఉన్న పరిస్థితులలో రమేష్ పిలిస్తే పలికే బిడ్డగా ఉండండి మీరు, వాళ్ళ ఆపదలో అండగా ఉండండి మీరు, ధైర్యం ఇవ్వండి మీరు. వాళ్ళకు పెన్షన్ అవసరం పడితేనో, వాళ్ళకు పోలీస్ స్టేషన్ పని పడితేనో, ఎంఆర్ఓ ఆఫీస్ పని పడితేనో, ఎంపీడీ ఆఫీస్ పని పడితేనో ప్రేమతో పలకరించి వాళ్ళ సమస్య పరిష్కరించాలి తప్ప మీరేదో కోట్ల రూపాయలు పెట్టి నిధులు ఇస్తారని మాత్రం ఎవరు చెప్పకండి. నేను అంటున్నా, ఇవాళ ఒక ఆయన అంటుండే, ఒక మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మాకు ఓటు వేయమని. నేను అడుగుతా ఉన్నా, 2 ఏళ్ళు అవుతుంది కదా గవర్నమెంట్ వచ్చి, 2 ఏళ్లలో ఈ అంబాలలో ఒక 10 లక్షల రూపాయలు పని పెట్టింది ఎవరైనా పెట్టినా? మరి 2 ఏళ్లలో పెట్టని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి 3 ఏళ్లలో పెడుతుందా? మళ్ళా పెడతారా? నమ్ముతామా మనం? ఇక ఇంకో ఆయన ఉన్నాడు, మీరు కొంగుబట్టి వాళ్ళ భార్య ఎడవంగానే, వాళ్ళ పిల్లలు ఎడవంగానే, యాక్షన్ చేయగానే, చచ్చిపోతామనగానే సంపు సత్తరేమో అని చెప్పి ఓట్లు అవుతుంది. ఎన్నేళ్ళు అవుతుంది వాళ్ళు వచ్చి? 2 ఏళ్ళు అవుతుందా లేదా? ఆ పార్టీ ఏం పార్టీ ఇప్పుడు, దాని పేరేంది? BRS party. వాళ్ళ అభ్యర్థులు ఇక్కడ. మరి వాళ్ళ భాష ఇక్కడ రూపాయి పని చేయకపోయా మరి ఈయన చేస్తాడా? రేపు చేస్తాడా? వాళ్ళకేసినా వీళ్ళకేసినా 5 పైసల బిల్లు తెచ్చే ముఖ తెలివి లేదు, లేదు, లేదు. కాబట్టి ఇవాళ నేను ఒకటే, సరే మనం 20 ఏళ్ళు ఏం చేసినామో ఏం పోయిందో అవన్నీ నీ గుండెల్లో ఉన్నది, నేను మళ్ళీ చేసి చెప్పదలుచుకోలేదు. కానీ నేను రమేష్తో పాటుగా ఉండేటువంటి వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిండు మనసుతో ఆశ్రయించండి. సర్పంచ్ గుర్తేమో ఫుట్బాల్ గుర్తు, మిగతా వాళ్ళ గుర్తులేమో మీ వార్డు మెంబర్లు మీ ఇంటింటికి వచ్చినప్పుడు తెలిసే ఆస్కారం ఉంటుంది. మీరు ఇద్దరు కోట్లేయాలి కావచ్చు, ఒకటేమో వార్డు మెంబర్ కోటేయాలి మీ వార్డులో, ఒకటేమో ఫుట్బాల్ మీద ఇలా జేరిపోతుల రమేష్ చేయాలి. కాబట్టి నిండు మనసుతో మీరు ఆశ్రయించమని చెప్పడానికి వచ్చిన. కానీ ఇంకొకటి గుర్తు చేసిపోతా, నేను ఒకటే నిమిషం గుర్తు చేసిపోతా. ఈ మాత్రమైన గ్రామాలలో మొక తెలివి ఉందంటే, ఈ మాత్రమైన రోడ్లు పడ్డాయంటే మోడీ గారు కేంద్ర ప్రభుత్వ డబ్బులే గుర్తుపెట్టుకో. నీ పెరిగే చెట్టుకు డబ్బులు ఇచ్చేది కేంద్రం, పారే మురికి కాలువ కట్టడానికి ఇచ్చేది కేంద్రం, నడిచే సిమెంట్ రోడ్డుకి ఇచ్చేది కేంద్రం, తడి చెత్త పొడి చెత్త శ్మశాన వాటికలకు డబ్బులు ఇచ్చేది కేంద్రం, నీ ఉపాధి హామీ పనికి ఇచ్చేది కేంద్రం పైసలు, గ్రామ పంచాయతీ భవనాలు అంగన్వాడీ భవనాలకు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం తప్ప వీళ్ళ దగ్గర వట్టి బూడిద కూడా లేదు, గుర్తుపెట్టుకోండి, వట్టి బూడిద కూడా లేదు.
చివరికి మీ సభాలను అడగండి, గ్రామ సిబ్బందిని అడగండి, వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా కేంద్రం డబ్బులు పంపుతూనే వస్తాయి. నీ ఊరికి కట్టే కరెంటు బిల్లులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. నువ్వు తినే బియ్యం కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 5 కిలోల బియ్యం మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా వీళ్ళ దగ్గర ఏం పాడైందని చెప్తాం మన ఓట్లు, ఏం పాడైంది చెప్తాం బీఆర్ఎస్ వారికి, ఏం పాడైంది చెప్తాం కాంగ్రెస్ వాళ్ళకు. అందుకే ఇవాళ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం అంతో ఇంతో గ్రామాల కింద డబ్బులు ఇస్తుంది కాబట్టి ఈ మాత్రమైనా మనం మంచుకున్నాం. రేపు రేపు మేము మీకు అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, కో అంటే కో అంటాం, మీ పనులు ఉంటే చేసి పెడతాం. దానికోసమే మళ్ళీ మనం మాలాంటి రావాలి కాబట్టి, బాట పడాలి కాబట్టి ఆ బాట కోసం జేరిపోతుల రమేష్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతూ భారత్ మాతాకి.